హాయ్ వివర్స్, మనం వచ్చేసి వ్యాసాలు చూస్తూ ఉన్నాము. పదవ తరగతి TAMIL NADU GOVT TELUGU. మొట్టమొదటి వ్యాసం వచ్చేసి జాతీయ సమైక్యత. పవిత్ర పుణ్యభూమిగా ప్రసిద్ధి చెందినటువంటి మన భారతదేశము విభిన్న మతాలకు నిలయము. అందరికీ తెలిసిందే, ప్రతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అనేకమైనటువంటి వివిధమైనటువంటి మతాలు మనకు ఉన్నాయి. ప్రాచీన కాలం నుండి మన భారతదేశము కళలకు కాణాచిగా, అంటే మనకు వచ్చేసి కళలకు నిలయమైనటువంటిది, సంస్కృతికి పుట్టినిల్లుగా అలరారుతూ ఉందన్నమాట. భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధిస్తున్నటువంటి మన దేశంలో ఐకమత్యం లోపిస్తే దేశ సమగ్రతకు నష్టం వాటిల్లుతుంది. మనకు వచ్చేసి ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటిది మనము సాధిస్తున్నటువంటి మన దేశంలో ఐకమత్యము అనేటువంటిది లోపిస్తే చాలా ఇబ్బందులు పడతామన్నమాట, నష్టాన్ని అనుభవించాల్సి ఉంటుంది. భారతీయ సమైక్యతను కాపాడుకోవడం కోసము భారతీయులైనటువంటి మన అందరి యొక్క కర్తవ్యము. సో మనమందరము సమైక్యంగా ఉండాలి అనేటువంటిది ఈ యొక్క వ్యాసంలో తెలుపుతూ ఉన్నారు. భారతీయ సమైక్యత విద్యా విధానం ద్వారా పెంపొందింపచ్చు పెంపొందించవచ్చు. ఎలాగా అంటే సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా సమైక్యతను సాధించవచ్చు. విద్యా విధానం ద్వారా అంటే వచ్చేసి అందరూ కలిసికట్టుగా ఒకే దగ్గర వచ్చేసి చదువుకుంటూ ఉంటారు వివిధ మతాలకు చెందినటువంటి పిల్లలు. తర్వాత వచ్చేసి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా కూడా వచ్చేసి సాధించవచ్చు. వివిధమైనటువంటి వాళ్ళ వాళ్ళ యొక్క కార్యక్రమాలను నిర్వహించి కూడా మనము సాధించవచ్చు. వివిధ ఉపాధి కల్పనలు కల్పించవచ్చు. వర్ణాంతర మతాంతర వివాహాల ద్వారా కూడా దేశ సమైక్యతను సాధించవచ్చు అని ఇక్కడ చెప్తూ ఉన్నారు. నేడు మన దేశంలో త్రిభాషా సూత్రం అమల్లో ఉంది. దీంతో ప్రతి రాష్ట్రంలోనూ మాతృభాషతో పాటు మరో భాషను కూడా అభ్యసిస్తూ ఉన్నారు. దీని వలన కూడా సమైక్యత అనేటువంటిది సంభవిస్తుంది. కులమత భేదం పాటించకుండా కేవలము గుణవంతులను బుద్ధిమంతులను ప్రోత్సహించినట్లయితే అది సమైక్యతను ప్రథమ సోపానం కాగలదు. కాబట్టి మంచి చెడులను కులమతాలకు అను అనుసంబంధించరాదనమాట. మంచి చెడులకి కులమతాలకి సంబంధం అనేటువంటిది లేనే లేదు. ఇది జాతి భవిష్యత్తుకు పెను ప్రమాదం అవుతుంది. కాబట్టి ఉద్యోగ కల్పన ద్వారా అనైక్యతను దూరం చేయవచ్చు. అఖిల భారత స్థాయిలో కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాల్లో అన్ని రాష్ట్రాల వారికి సమ ప్రాధాన్యాన్ని కల్పిస్తే ప్రాంతీయ విభేదాలు అనేటువంటిది సమసిపోతాయి. అంటే మాది మా రాష్ట్రము, మీది మీ రాష్ట్రము అంటూ రాష్ట్రాల గురించి కూడా మనం వచ్చేసి కొట్లాటలు అనేటువంటిది లేకుండా ప్రతి ఒక్క రాష్ట్రంలో వివిధ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తులను వచ్చేసి తీసుకొని వచ్చి ఉద్యోగాల్లో పదవుల్లో కానీ ఉంచినట్లయితే ఈ యొక్క సమస్య అనేటువంటిది మారుతుంది. భారతదేశంలోని ఒక రాష్ట్రపు సాహిత్య గ్రంథాలను అనువదించి ఇరుగు పొరుగు రాష్ట్రాల వారికి అందించినట్లయితే ఒకరి సంస్కృతిని మరొకరు అర్థం చేసుకునే అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మన యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి సాహిత్యాలను వచ్చేసి ఇతర రాష్ట్రాలకి మనం వచ్చేసి ప్రింటింగ్ చేసి మనము అందించవచ్చు. తద్వారా కూడా వచ్చేసి సమైక్యత అనేటువంటిది ఏర్పడుతుంది. నేడు మన భారతదేశంలో జాతీయ పుస్తక సంస్థలు లాంటివి ఇలాంటివి ఉద్యమాలు నడుపుతూ ఉన్నాయి. భారతీయ కళ కళలన్నీ జాతీయ సమైక్యతను సాధించగలవు. ఒక రాష్ట్రంలోని నృత్యము మరొక రాష్ట్రంలో ప్రవర్తిస్తే ప్రదర్శించినట్లయితే కళతో పాటు జాతీయ సమైక్యతను కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మన ఆకాశవాణి భారతీయ భాషలన్నింటికీ వేదికగా నిలుస్తూ సమైక్యతాభావాన్ని సాధించడానికి సహకరిస్తూ ఉన్నది. ఇప్పుడు చూడండి వచ్చేసి మనము సమైక్యత అనేటువంటిది రేడియోల ద్వారా ఇప్పుడు వచ్చేసి ఒక రాష్ట్రం సంబంధించినటువంటి పాటలు కావచ్చు, ఇంకొక రాష్ట్రానికి సంబంధించినటువంటి పాటలు కావచ్చు, ఈ విధంగా సమైక్యత భావాన్ని మనము ఆకాశవాణి ద్వారా మనము పెంపొందించవచ్చు. నేడు మన దేశ ప్రజలను ఒకటి చేయగల ప్రధాన సాధనం వచ్చేసి చలనచిత్రము. చలనచిత్రాలు కూడా వచ్చేసి ఒక రాష్ట్ర భాషలో నిర్మించినటువంటి చిత్రము మరొక రాష్ట్రంలో ప్రదర్శించినప్పుడు భిన్న ప్రాంతీయులైనటువంటి భారతీయులు మానసిక సా సాన్నిహిత్యాన్ని పొందుతున్నారు. ఈ చలనచిత్రాలు ప్రాంతీయ భావాన్ని తొలగించి జాతీయ భావాన్ని పెంపొందించగలవు. ఈ విధంగా కూడా వచ్చేసి మనము అందరము ఒకటే అనేటువంటి భావన అనేటువంటి కల్పించవచ్చు. జాత్యాహంకారాన్ని నిర్మూలించగలవు, మత వైషమ్యాలను రూపుమాపగలవు. జాతీయ భావాలు కలిగినటువంటి చలనచిత్రాలు ప్రదర్శించినట్లయితే ప్రజల్లో కూడా జాతీయ సమైక్యత అనేటువంటిది పెంపొందుతుంది. కానీ నేడు కొన్ని మతత్వపు శక్తులు కూడా దేశ సమైక్యతను విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాయి. ప్రభుత్వం దీనిని వచ్చేసి నిరంకుశంగా అణిచివేయాలి. జాతీయ సంపదను అనుభవించడానికి అన్ని రాష్ట్రాల వారికి సమ ప్రాధాన్యాన్ని కల్పించాలి. విద్యుత్ శక్తికి, నదీ జలాల పంపిణీ విషయాల్లో ప్రభుత్వ నిష్పాక్షిక వైఖరిని అవలంబించాలి. ఇలా కాకుండా అలా కాకుండా సంకుచిత దృష్టిని వచ్చేసి ప్రదర్శిస్తే అది దేశ సమైక్యతకు విఘాతం కాగలదు. భిన్నత్వంతో భిన్నత్వంలో ఏకత్వాన్ని సందర్శించడము, తర్వాత సాధించుట భారతీయుల యొక్క ఆచారము. ఈ ఆచారాన్ని కొనసాగించి దేశ సమైక్యతను కాపాడటము భారతీయులైనటువంటి మనమందరి యొక్క కర్తవ్యము. ఈ భావాన్ని పునరుద్ధరించి సమైక్యతను కాపాడటానికి నేటి తరం అనేటువంటిది కృషి చేయాలి. కాబట్టి మనమందరము సమము అనేటువంటి భావన అనేటువంటిది మనలో ఏర్పడాలి అంటే మనమందరము కలిసికట్టుగా ఉండాలి.